కెకె విరాట్ యూరాలజీ మెటర్నిటీ అండ్ జనరల్ మెడిసిన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సివిల్ హాస్పిటల్ రోడ్ డాక్టర్ వీధి కరీంనగర్ వెల్కమ్ ఎస్విఆర్ తెలుగు న్యూస్ ఆర్ఎంపీ పిఎంపీ గ్రామీణ వైద్యులపై టీఎస్ఎంసీ సభ్యులు దాడులు ఆపాలని కరీంనగర్ జిల్లా మానకొండ నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ డిమాండ్ చేశారు ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని ప్రభుత్వం ఆర్ఎంపీ పిఎంపీ గ్రామీణ వైద్యులకు అండగా ఉంటుందని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్ఎంపీ పిఎంపీ గ్రామీణ వైద్యుల యూనియన్ నాయకులు మరియు సభ్యులు పాల్గొన్నారు డాక్టర్లు తయారు ఇప్పుడు ఎంపీ జనరల్ మెడిసిన్ అయినా చూస్తూ ఉన్నాడు ఒక సర్జరీ నేనే ఉన్నా నేను అక్కడ ఉన్నప్పుడు జ్వరంతో వస్తే సర్జరీ అంటే ఒక మీద ఉమ్మేస్తారు వాడు కలిసి చూసి ఒక పారిస్ట్రల్ ఇంజెక్షన్ రాయాలి కాబట్టి ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు వైద్యం చేయడమే గ్రామీణ వైద్యుల లక్ష్యం వాళ్ళు ఒకవేళ కరీంన రావాలి నేను యాప్సెస్ ఎల్యులైటర్స్ వస్తే డిసిషన్ ఇచ్చి రోజు మంచి శుభ్రం చేసి రోజు సెలైన్ డ్రెసింగ్ మీ గ్రామీణ వైద్యుల దగ్గర చేయించుకోవాలని అంటారు పాపం రోజు మంచి సెలెన్ వచ్చి శుభ్రం చేసి మంచి ఎర్రబుల్లా వచ్చిన తర్వాత డాక్టర్ మంచిగా పూజించుకోవాలి అదే లేకపోతే రోజు హాస్పిటల్ రావాలి డ్రెస్సింగ్ తీసుకోవాలి పోవాలి ఆ డాక్టర్ సార్ రెండు వందల యాభై వేస్తాడు బస్ ఛార్జ్ లో రెండు వందలు అంటే ఐదు వందల రూపాయలు మీకు ఖర్చు ఐదు సరే ఒక మూడు వారాలు దంపుతాం ఓ రెండు వారాలు పడుతుంది అంటే పదిహేను రోజులు పదిహేను ఐదు డెబ్బై ఐదు ఏడు వేల ఐదు వందలు మీరంటే కదా ఆ భారాన్ని మీరు తగ్గిస్తున్నారు మీరు చేసే గొప్ప సేవ మీరు ఊరికి పోయినాదో ఊరికి పోయినా వచ్చేదో పడిపోయాడు అరే బీపీ మీరు పెరిగిందేమో మన ఊర్లో ఆర్ఎీ ఉంటే సరే ఈ ఊర్లో ఆర్ఎీ చేస్తాను ఊహం ప్రచారంలో ఉండని చెప్తున్న విషయం కాబట్టి మీ మీద ఎందుకు మీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేస్తారో వాళ్ళ ధర్మాలు ఏంటో చూద్దాం నేను తప్పకుండా వాళ్ళతో మాట్లాడడం బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తా ఉన్నారు తప్పకుండా అంటే ఆయన హాస్పిటల్కి కేసీడకలు ఆయన ఎమ్మెల్సీ ఓట్లు వేయించాలి ఆర్ ఏం చేయకపోతే మీ మీద రేట్ చేస్తారు మరి ఆయన రేట్ చేస్తాడో మీరు రేట్ చేస్తారో చూద్దాము మంచిగా చెప్పైతే చేద్దాం ఇప్పుడైనా కూడా మీ అందరి ముందు కూడా కాల్ మాట్లాడతా మాట్లాడిన తర్వాత ఆయన రెస్పాన్స్ చూసుకొని కొంతవరకు చేసి చేద్దాం కానీ మీరేం అందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది నేను అంటే గొప్పగా చేసి చెప్పడం కాదు కానీ ఏదైనా అభ్యసిస్తే ఏదైనా నేర్చుకుంటే మంచిగా మాల తయారవుతుంది నా దగ్గర ఒక నా ఓటీ టెక్నీషియన్ ఉన్నాడు వాడు ఓటీ టెక్నీషియన్ కోర్సు చేయలే కానీ ప్రతి ఒక్క సర్జన్ దగ్గర న్యూరో సర్జన్ ప్లాస్టిక్ సర్జన్ ఆర్థోపిక్ సర్జన్ జనరల్ సర్జన్ సర్జికల్ క్యాస్ట్ అందరి దగ్గర చేస్తాడు ఈ గైరకాలేజ్ అయితే ఆయన బదులు అంటే నువ్వే నాకు అసిస్టెంట్ కూడా అంటే ఏదైనా కష్టం అయితే వీడు ఆ స్టెప్ చేస్తావు ఉంటాడు అంటే ట్రైనింగ్ అది అంటే ఒక పదిహేడు ఏళ్ళుగా ఐదు ఏళ్ళుగా ఉన్నాడు ఉంటే వస్తుంది అదే పెద్ద బ్రహ్మ విద్య కాదు మరి ఒక స్పైన స్పైనల్ ఇవ్వాలంటే మా రాజ్ కుమార్ చెప్తా ఉన్నా అంటే వినండి అరసీ ఇస్తే ఇక్కడ ఒకటే పోర్టుకు వస్తుందా మరి సార్లు ఇవ్వాల్సి వస్తుంది నాలుగైదు సార్లు ఇవ్వాల్సి వస్తుంది మన అట్లాంటిది మనం ఎంత కొని ఉంటాయి లోపాలు కాబట్టి లోపాలు కూడా అనలేదు అది బాడీ ధర్మమో అదో ఏదో రాదు రానందుకు నిన్ను నిందించాల్సిన అవసరం లేదు జరిపి ఇస్తే పడతాం కాబట్టి ఇటువంటి కూడా గ్రామీణ వైద్యులను వేధించడం ప్రభుత్వం ఎప్పుడు ఒప్పుకోదు ప్రభుత్వం కడ్డగా ఉంటుంది అదేవిధంగా వీలైతే ఆల్రెడీ మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళారు ఈరోజు అందరి తరఫున మాట్లాడి చెప్తాను రాజ్ కుమార్ ఈ దాడులుంది ఆరెక్తుల మీద వాళ్ళ బ్రతకరియరా ప్రభుత్వం ఎట్లా ఉపాధి కల్పించదు వాళ్ళ ఐదో పది సంవత్సరాలు ఏదో దర్శనంలో చేసి చిన్న చిన్న తీసుకుంటూ ఉంటారు ఇప్పుడు సెల్యులైటిస్ వస్తుంది నేను ఆపరేట్ చేసి